మా సిగ్గుమానం లేదమ్మా మీకే? మౌ, మీకేం సిగ్గుమానం లేదా మీకే? మౌ, నిన్నమ్మా ఇట్లా తిరగమ్మా ఇట్లా. ఓ, తిరగమ్మా ఇట్లా. ఏం 2-3 నెలలుగా మీరు వీకోటలో ఇట్లా అడుక్కు తింటా ఉన్నారు, ఎట్లా మీరు? సిగ్గుమానం లేదా మీకు? వయసులో ఉన్నారు కదా, పోయి అడుక్కు తినకూడదా? అడుక్కు తింటా ఉన్నారు కదా. మౌ, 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 చెయ్యి ముట్ట, ఫోన్ ముట్టద్దు, ఫోన్ ముడుతుంటే పడుతుంది ఎట్లా నీకే? ఫోన్ ముడుతుంటే పడుతుంది ఎట్లా నీకే? ఏమనుకోలేదు మీరు? వీకోటలో వచ్చి మీరు బిడ్డలు వేసుకొని, నేత బిడ్డలు వేసుకొని అంగడి అంగడి ఇట్లా ఎందుకు ఇట్లా అడుక్కు తింటా ఉన్నారు మీరు? ఎందుకు అడుక్కు తింటా ఉన్నారు? ఏం గంగిరెద్దులోళ్ళు? 3 నెలలు కావాలనేమే? 3 నెలలు కావాలా మీకు వీకోటలో? బిడ్డలు వేసుకుంటున్నా ఎండనక వాననక మీరు ఇట్లా తిరుగుతా ఉన్నారు, మీకు సిగ్గులేదా మీకు? నేను కంప్లైంట్ చేస్తాను మీ పైన. అవును, మీ పైన కంప్లైంట్ చేస్తాను మీ పైన. ఏమి దొంగలం కాదు, ఏమి ఇది? ఏమ్మా ఇది? ఎవరైనా రూపాయి ఇచ్చినారంటే బాగుండేది, మీకు చెప్తాను అందరికీను. ఏం దబాయిస్తాండవు? ఏం దబాయిస్తాండవని? ఏంది? ఏం దబాయిస్తాండేది? మౌ, ఏమంటాడు మిమ్మల్ని? అడుక్కోవద్దని అంటాను, అడగద్దని చిన్న బిడ్డలు వేసుకుని. ఏం తమాషా చేస్తాండరా? తమాషా చేస్తాండరా? ఏమి? ఏం అందరినీ బెదిరిస్తాండారా మీరు? వీకోట్లో అందరినీ బెదిరిస్తాండారా డబ్బులు లేదని చెప్పేసి? అందరినీ బెదిరిస్తాండారా మీరు వీకోట్లో? వీకోట్లో అందరినీ బెదిరిస్తున్నారు మీరు. ఇదండి వీకోటలో ఉన్నటువంటి పరిస్థితి. ఒకసారి గమనించండి. వీకోటలో వీళ్ళ దందాలు అడుక్కునేదే కాకుండా దబాయిస్తున్నారు అందరినీ. ప్రతి ఒక్క అంగడిలోనూ దబాయిస్తున్నారు. ఒకసారి గమనించండి. గమనిస్తా ఉన్నారు, ఒకసారి గమనించండి. గమనించండి, వీకోట పట్టణంలో ఇలాంటి వారు ఎక్కువైపోయినారు. దయచేసి ఉపేక్షించకండి ఎవరు గారు వీరిని. దందాలు చేస్తున్నారు, అడిగిన వాళ్ళని డబ్బులు ఇవ్వకపోతే. ఇట్లు మీ వేణు, సమాజం, ఈ సమాజం బాగు కోసం.